Hello guys, welcome to my channel. రోజు ఈవినింగ్ పిల్లలకి ఏం స్నాక్స్ చేయాలబ్బా అని ఆలోచిస్తున్నారా? అయితే మీరు ఇది తప్పకుండా ట్రై చేయాల్సిందే. అదే మన తెలంగాణ స్టైల్ సొరకాయ sarvapindi. ఫస్ట్ అయితే దానికోసం నేను ఫోర్ కప్స్ ఆఫ్ బియ్యం పిండి తీసుకున్నాను. ఆ బియ్య పిండిని నీట్గా జల్లెడ పట్టి తీసుకోండి, అప్పుడు అందులో ఏముండవు. నెక్స్ట్ అందులోకి మీరు లైట్గా గ్రైండ్ చేసుకున్న సొరకాయ తీసుకోండి. నెక్స్ట్ అందులోకి కొంచెం పచ్చిమిర్చి కారం కోసం. నెక్స్ట్ అందులోకి కొంచెం జీలకర్ర, కరివేపాకు పిల్లలకి చాలా ఇంపార్టెంట్, సో అది ఎక్కువగా తీసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర, అలాగే పల్లీలు మీరు కొంచెం దంచి వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ముద్దలాగా తయారు చేసుకోండి. లైక్ మన చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలాగా కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక కళాయికి ఆయిల్ వేసుకొని నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అందులోకి ఒక ఒక ముద్దలాగా మనం ఇప్పుడే రెడీ చేసుకున్న పిండి ఉంది కదా, అది తీసుకొని ఇలాగ నేను ప్రెస్ చేస్తున్నట్లు నీట్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాతకి ఆ అప్ప అనేది ఈవెన్గా కాలాలి అంటే మనం కొన్ని హోల్స్ చేసుకోవాలి. హోల్స్ చేసుకున్న తర్వాతకి గ్యాస్ పైన పెట్టేసి ఇలా మధ్య మధ్యలో అది కాలుతూ ఉన్నప్పుడల్లా లైట్గా ఆయిల్ వేసుకోండి. అప్పుడు మీకు ఈజీ ఈజీగా ఆ అప్పని రివర్స్ తిప్పడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఈవెన్గా కూడా అది కాలుతుంది. చూడండి బ్యాక్ సైడ్ ఎలా నీట్గా ఫ్రై అయిందో మీకు కనిపిస్తుంది. అట్లా హోల్స్ చేసుకుంటే ఇదే బెనిఫిట్ అనమాట. బ్యాక్ సైడ్ నీట్గా కాలుతుంది. ఇంత రెడ్గా కాలితేనే అది క్రిస్పీగా బాగుంటుంది. ఇది చాలా హెల్దీ కూడా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.